హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel easy Rangoli by Siri. ఈరోజైతే నేను చాలా సింపుల్గా వేసుకునే ముగ్గు అండి. లిటరల్గా 1 మినిట్లో వేసేసుకోవచ్చు ఈ ముగ్గుని. ఈ ముగ్గు మనం ట్రెడిషనల్గా ఫెస్టివల్స్ అప్పుడు వేసుకోవచ్చు, అలానే డైలీ యూస్కి కూడా వేసుకోవచ్చు. వేయటానికి సింపుల్గా ఉంటుంది, అలానే చూస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఈ ముగ్గును మాత్రం మస్ట్ అండ్ should అందరూ ట్రై చేయాలని కోరుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, డిజైన్ ఎండింగ్ వరకు చూసేసి ముగ్గు ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముగ్గు నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. జస్ట్ 4 డాట్స్తోనే బ్యూటిఫుల్ రంగోలీ డిజైన్ అనమాట. ముగ్గు వేయడం అసలు రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా వేసుకునేలాగా ఉంటుంది. దీనికి కలర్స్ కూడా ఏమీ అవసరం లేదండి. సో ఇంకెందుకు, వీడియో ఎండింగ్ వరకు చూసేసి ముగ్గు నచ్చిందో లేదో లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. అలానే ఈ ముగ్గు కోసం బ్యూటిఫుల్ సైడ్ డిజైన్ కోసం మన షార్ట్ వీడియోస్ 30 days side design ఛాలెంజ్లో side designs పెడుతున్నాను కదండి, అందులో ఒక మంచి సైడ్ డిజైన్ని మ్యాచ్ చేసేసుకొని వేసేసుకోండి. లేదా రేపు మార్నింగ్ 10కి బ్యూటిఫుల్ మ్యాచింగ్ సైడ్ డిజైన్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye bye. Video ending వరకు చూడటం మాత్రం మర్చిపోకండి.